రాజ్మా విత్తనాల పంపిణీ కార్యక్రమం ప్రారంభం.
ప్రభుత్వం 90% రాయితీతో అందిస్తున్న రాజ్మా విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు ఎంపీడీఓ కార్యాలయం గురువారం ఎంపీపీ అరిసెల సీతమ్మ, ఎంపీడీఓ కిరణ్ కుమార్, వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాస్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 90% రాయితీతో అందిస్తున్న రాజ్మా విత్తనాలను రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని, గంజాయి సాగును వీడనాడి ప్రత్యామ్నాయ పంటలపై రైతులు మగ్గు చూపాలని వారు కోరారు. మండలం మొత్తంగా 4200 మంది రైతులకు రాజ్మా విత్తనాలు అందించనున్నట్లు వారు తెలిపారు. శుక్రవారం నుంచి 23 పంచాయతీల్లో హార్టికల్చర్ అసిస్టెంట్ల ద్వారా పంపిణీ కార్యక్రమం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ సుభాష్ చంద్ర, వనబంగి సర్పంచ్ లక్ష్మణ్ దారెల, సర్పంచ్ పాండురంగస్వామి, టీడీపీ మండల అధ్యక్షుడు బలరాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మండల పరిధిలో రైతులకి రాజ్మా సీడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దానిలో పాటు ఫర్టిలైజర్, పెస్టిసైడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకి మొత్తం 296 క్వింటాల సీడ్ అనేది రావడం జరిగింది. ఇది అంతా మన మండలంలో 23 పంచాయతీల పరిధిలో కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. దీన్ని ఇక్కడ మనం ప్రారంభించాము. ఈ విషయాన్ని రైతులంతా గ్రహించి ఖచ్చితంగా ఈ సీడ్స్ తీసుకొని వీటిని మాత్రమే యూజ్ చేసినట్లయితే మనకి ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది అండ్ దిగుమతి ఎక్కువగా వస్తుంది. అండ్ మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో, మీ పరిధిలో ఉన్న సచివాలయానికి ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ తీసుకొని వెళ్ళినట్లయితే మీరు ఈ సీడ్ అనేది తీసుకోవచ్చు. ఏదన్నా సందేహాలు ఉంటే మీ సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు, వారిని తప్పకుండా సంప్రదించండి. Thank you.
96 క్వింటాల రాజ్మా విత్తనాలు కేటాయించడం జరిగింది. దీన్ని 90% సబ్సిడీలో మన సబ్సిడీ ప్రకటిస్తున్నాము. ఇది ప్రతి రైతు కూడా ఈ సబ్సిడీ వినియోగించుకొని రైతులందరూ కూడాను ఈ నాణ్యమైన విత్తనాలను వేసి మంచి దిగుబడులు పొందాలని కోరుతున్నామండి. ఇది ప్రతి సచివాలయ పరిధిలో ఉన్న రైతు సేవా కేంద్రం ద్వారా ఈ వ్యవసాయ అసిస్టెంట్స్ సప్లై చేస్తారు. రైతులకు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఎప్పటిలోగా సార్ ఇది పంచాలి?
రేపే ఇస్తారు అందరూ కూడా.
రేపే సార్. Okay okay sir.
ఈరోజు మండల స్థాయిలో ప్రారంభోత్సవం చేసాము. రేపు గ్రామ స్థాయిలో సర్పంచ్, ఎంపీటీసీలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, అలాగే గ్రామంలో ఉన్న పెద్దల్ని, రైతుల్ని, నాయకులందరినీ వాళ్ళందరినీ సమన్వయపరిచి వాళ్ళ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయాలని కోరుతున్నాము.
సార్, మండలం మొత్తం ఎంతమంది రైతులకు ఇవ్వబోతున్నారు?
సుమారుగా 4200 మంది రైతులకు అందుతుందండి ఇది విత్తనం.
Okay sir, thank.